థర్టీ ఎయిట్ బ్లౌజ్ అండి, ఎక్కడే కానీ ముడతలు లేకుండా. అలాగే ఫ్రంట్ సైడ్ కూడా చూడండి ఎంత సాఫీగా కిందికి ఎంత బాగుందో. సో మన పట్టి లాగినా కానీ భుజం అనేది జారదండి. చేతులు కూడా ఎంత బాగున్నాయో చూడండి. ఇలా రావాలి అంటే నేను చెప్పినటువంటి కటింగ్ అయితే మీరు ఫాలో అవ్వండి. చాలా సింపుల్ టిప్స్ అయితే మీతో షేర్ చేసుకున్నాను. సో వీడియో చివరి వరకు చూడండి, మాకు అప్పుడే ఎక్కడే కానీ మిస్ అవ్వకుండా చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. సో ఎక్కడే కానీ ముడతలు లేకుండా కటింగ్ చేసుకోవాలి, అలాగే స్టిచ్చింగ్ కూడా చేసుకోవాలి. సో నేను కటింగ్ వీడియో ఈరోజు చేస్తున్నాను, స్టిచ్చింగ్ అయితే రేపు అప్లోడ్ చేస్తాను.
థర్టీ ఎయిట్ బ్లౌజ్ కట్టింగ్ అండి ఈరోజు వీడియో. ఒక కస్ట్ ఒక సిస్టర్ అయితే అడిగారనమాట, థర్టీ ఎయిట్ బ్లౌజ్ కట్టింగ్, అలాగే స్టార్ మేడ్ వచ్చేసి స్టార్ మేడ్ పెట్టమన్నారు, అలాగే డీప్ నెక్ బ్లౌజ్ అయితే కుట్టమన్నారు అనమాట. సో నేను ఇక్కడ వచ్చేసి మీకు ఆ కస్టమర్ అడిగినటువంటి కొలతలతోటి మేము బ్లౌజ్ అయితే కటింగ్ అయితే చూపిస్తున్నాను. సో కింద వచ్చేసి మనం ఎక్స్ట్రా క్లాత్ అయితే కట్ చేసుకోవాలి. ఒక లైన్గా ఇట్లా ఒక మార్కర్ అయితే ఇట్లా తీసేసుకొని ఒక షేప్ అనేది కట్ చేసుకోండి ఫస్ట్ ఆఫ్ ఆల్. ఇది ఎందుకంటే ఖచ్చితంగా కట్ చేసేయాలి, లేదంటే మనకు నడుము మొత్తం బ్లౌజ్ అంతా కుట్టిన తర్వాత లేచినట్టుగా ఉంటుంది ఈ క్రాసులు అనేవి తీసేయకపోతే. సో అందుకోసం ఇది ఇక్కడ ఎక్కువ తక్కువ ఉంటే ఖచ్చితంగా కట్ చేసేయండి. ఇప్పుడు ఆల్తీ బ్లౌజ్ వచ్చేసి నాకు ఇది థర్టీ ఎయిట్ బ్లౌజ్ అండి, కానీ ఇది పొడవు వచ్చేసి చాలా పొడవు ఉంది. సో మనం వీళ్ళ బ్లౌజ్ ప్రకారంగా నేను పెట్టేస్తున్నాను. ఇక్కడ చూడండి, మనకు బ్లౌజ్ పొడవు వచ్చేసి పైన భుజం పైన కుట్టు కానించి కింద నడుము దగ్గర కుట్టు ఉంటుంది కదా టక్స్లు, ఆ టక్స్ వరకు కొలుచుకోవాలి. ఇట్లా టేప్ అయినా కొలుచుకోండి. ఇట్లా బ్లౌజ్ అనేది ఇలా పెట్టామనుకోండి సాగిపోతుంది బ్లౌజ్, మన కొలతలు అనేవి సాగి పెరుగుతాయి కొద్దిగా. అప్పుడు పెరిగినప్పుడు నెక్ అనేది డీప్గా అవుతుంది, ఇంకా మరి డీప్ అయిపోతుంది, ఇంకా కింద తెల్ల కానొస్తుంది అనేసి వాళ్ళు అడుగుతారు అంటారనమాట. సో అందుకోసం మనం ఫస్ట్ ఇలా టేప్తోనే కొలిచి చూసుకోవాలి, అప్పుడే మనకు సాగదనమాట క్లాత్. సో ఇక్కడ చూసుకుంటే నాకు పదహైదు ఇంచులు అయితే వచ్చింది బ్లౌజ్ పొడవు వచ్చేసి పదహైదు ఇంచులు, పదహైదు ఇంచులు బ్లౌజ్ పొడవు, దానికి ఒక వన్ ఇంచ్ అనేది కలుపుకోవాలి. అప్పుడు మనము సిక్స్టీన్ ఇంచు అంటే పదహారు ఇంచులు అనేవి పొడవు అయితే తీసుకోవాలి. బ్లౌజ్ పొడవు వచ్చేసి పదహారు ఇంచులు అయితే తీసుకున్నా అండి. ఇది వచ్చేసి మనకు థర్టీ ఎయిట్ బ్లౌజ్ కదా, థర్టీ ఎయిట్ను ఇట్లా నాలుగు భాగాలుగా చేసుకోవాలి. అంటే ఇప్పుడు వచ్చేసి థర్టీ ఎయిట్ దగ్గరికి ఇలా టేప్ను ఇట్లా మడత పెట్టేసుకుంటే ఇది సగభాగం అవుతుంది. దీన్ని ఇంకొక మడత వేసేసుకున్నాం అనుకోండి, మనకు వెనకల భాగం అనేది ఎగ్జాక్ట్ కొలతనే వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు పంతొమ్మిది వచ్చింది, పంతొమ్మిది కాడికి మళ్ళీ ఇట్లా సగం చేసుకుంటే నాకు తొమ్మిదిన్నర అయితే వచ్చింది అనమాట. ఈ తొమ్మిదిన్నర ఇక్కడ మార్కింగ్ అయితే చేస్తున్నా. ఇది వచ్చేసి మనకు ఎగ్జాక్ట్గా ఇక్కడ కుట్టు పడాలనేసి. సో సైడ్ కుట్ల కోసం మీరు రెండించులు తీసుకోండి. సో ఇక్కడ వచ్చేసి నేను రెండు ఇంచులు తీసుకుంటున్నాను. ఎవరి బ్లౌజ్ కైనా కానీ రెండు ఇంచులు అయితే కన్ఫామ్గా అయితే పెట్టండి. ఒకవేళ క్లాత్ తక్కువ ఉన్నట్లయితే కనుక ఒకటిన్నర లేదా ఒక వన్ ఇంచు కూడా పెట్టేసుకోవచ్చు. సో మనకి ఇది వచ్చేసి నేను రెండు ఇంచుల మీద ఎక్స్ట్రా క్లాత్ అయితే పెడుతున్నాను అనమాట. సో ఇటు ఇప్పుడు వచ్చేసి మనకు జాకెట్ పొడవు ఎంత తీసుకున్నాము, పదహారు ఇంచులు తీసుకున్నాం మొత్తం టోటల్గా. పదహారు ఇంచులు ఇక్కడ ఈ వారకు కూడా ఈ లూజ్ దగ్గర పదహారు ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ అనేది చేసేసుకోండి. ఇప్పుడు ఈ మార్కింగ్స్ కలుపుకుందాము. ఇది వచ్చేసి తొమ్మిదిన్నర దగ్గర ఒక మార్కింగ్ చేస్తున్నాం, ఇది చెస్ట్ భాగము. సో ఇక్కడ సైడ్ ఫ్యూచర్లో లావ్ అయితే కుట్లు కోసము ఇంకో రెండు కుట్ల ఇక్కడ రెండు ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ అనమాట. ఇది రెండు ఇంచులు తీసుకున్నాను. సో ఇప్పుడు వచ్చేసి పొడుగు దగ్గర ఒక మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఈ జాకెట్ పొడవు వచ్చేసి మనకు పదహారు ఇంచులు, ఈ పదహారు ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ అయితే చేశాను ఇప్పుడు. సో ఇప్పుడు షోల్డర్ ఎంత తీసుకోవాలనేసి అయితే డౌట్ ఉంటుంది కదా. సో అంతకంటే ముందు ఈ బ్లౌజ్ డీప్ నెక్ లేదంటే పెద్ద నెక్ అనేది ఒకసారి చూసుకోవాలా. సో చూసుకోవాలి అంటే మనకు ఆటోమేటిక్గా ఇది వచ్చేసి నెక్ బాగా పెద్దగానే ఉందండి. సో దీని పెద్దగానే ఉంది కాబట్టి మనం ఇప్పుడు ఏ విధంగా కటింగ్ చేసి షోల్డర్ ఎంత పెట్టుకోవాలని చెప్తాను. సో ఇక్కడ వచ్చేసి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ నెక్ ఒకసారి చూద్దాం. ఈ నెక్ బ్లౌజ్ ఇక్కడ బ్యాక్ సైడ్ ఇక్కడ ఉంది కదా నడుము దగ్గర, ఈ నడుము దగ్గర ఈ విధంగా ఒకసారి టేప్ పెట్టి చూసుకోవాలా. ఐదు ఇంచులు అయితే ఉందండి. సో కింద మనం నడుము పట్టి జాయింటింగ్ చేసుకుంటాం కాబట్టి ఒక అర్ధ ఇంచు అనేది మార్కింగ్ చేసుకోండి. అక్కడ నుంచి ఈ ఐదు ఇంచులు అనేది ఇక్కడ మార్కింగ్ అనేది చేసుకోవాలి. పైన కుట్ల కోసం ఒక అర్ధ ఇంచు. సో ఈ విధంగా ఇట్లా మార్కింగ్ చేసిన తర్వాత ఇక్కడ పైనుంచి నెక్ ఎంత వచ్చిందో ఒకసారి కొలుచుకోవాలి. సో ఇది వచ్చేసి నెక్ వచ్చేసి డీప్ నెక్ అండి, పది ఇంచులు అయితే వచ్చింది. ఇలా డీప్ నెక్ ఉన్న వాళ్ళకి పది కంటే ఇంకా ఎక్కువ అంటే పదకొండు పన్నెండు కూడా వస్తాయి. సో కానీ ఇక్కడ వచ్చేసి ఇలా పది వచ్చింది. సో ఇప్పుడు వచ్చేసి మనకు ఈ నెక్ కోసం వచ్చేసి నేను రెండించులే తీస్తున్నాను. వీళ్ళు వచ్చేసి భుజాలు డీప్ నెక్ వాళ్ళకి భుజాలు జారుతాయి కదా, సో అందుకోసం వచ్చేసి ఇక్కడ రెండించులు తీసుకుంటే సరిపోతుందండి, అంతకంటే ఎక్కువ తీసుకోవాల్సిన అవసరం లేదు. సో ఇక్కడ వచ్చేసి మనకు రెండున్నర ఇది అనేది ఇంకా ఎవరికైనా నేను డీప్ నెక్ తొడిగే వాళ్ళకి ఎవరికైనా కానీ రెండించుల పైన భుజం పైన రెండించులే పెడతానండి. మళ్ళీ బ్రాడ్గా తొడుగుతారు చూడండి, బాగా ఎక్కువ బ్రాడ్గా తొడిగే వాళ్ళకైతే కనుక ఈడ రెండున్నర తీసుకుంటాను, ఈడ రెండున్నర లేదా మూడు ఇంచులు అట్లా తీసుకుంటాను అనమాట. ఒక్కొక్కరి ఆల్తి బ్లౌజులను బట్టి మనం కొలత అనేది తీసుకోవాల్సి ఉంటుంది. సో ఈ కస్టమర్ వచ్చేసి భుజాల దగ్గర బాగా పట్టేసినట్టుగా ఉండాలంట అనమాట. అంటే బాగా బ్రాడ్గా ఏం తొడగదు, నార్మల్ తొడుగుతారు. కానీ నాకు ఆ సిస్టర్ కామెంట్ చేసినది ఏంటంటే బాగా బ్రాడ్గా తొడిగే వాళ్ళ బ్లౌజ్ కటింగ్ అయితే చూపించమన్నది. సో వాళ్ళకు కూడా షోల్డర్ ఏ విధంగా పెట్టుకోవాలని చెప్తానండి. ఫస్ట్ బ్రాడ్గా తొడిగే వాళ్ళకి వచ్చేసి మనము షోల్డర్ ఎంత తీసుకోవాలి అంటే ఇది వచ్చేసి ఫస్ట్ ఈ బ్లౌజ్ చెప్తాను. ఈ బ్లౌజ్ వచ్చేసి మనకి తొమ్మిదిన్నర వచ్చింది కదా, తొమ్మిదిన్నర ఇట్లా సగం చేసేసుకుంటే ఎంత వస్తుంది, తొమ్మిదిన్నర దగ్గరికి ఇట్లా సగం చేసేసుకోవాలి. అప్పుడు ఐదుకు టూ గీతలు తక్కువ వచ్చింది. ఈ ఐదుకు టూ గీతలు తక్కువ వచ్చింది కదా, దీనికి ఒక వన్ ఇంచ్ అనేది కలుపుకోవాలి. అప్పుడు ఆరుకు టూ గీతలు తక్కువ. సో ఇది అనేది ఈ ఈ కస్టమర్కి అయితే సరిపోతుంది అనమాట. ఆరుకు టూ గీతలు తక్కువ ఈ కస్టమర్కి అయితే ఇది అయితే సరిపోతుంది బ్లౌజు. కానీ డీప్ ఇంకా బాగా బ్రాడ్ తొడిగే వాళ్ళకి మాత్రం ఇది వచ్చేసి ఐదున్నరనే పెట్టుకోండి. అంటే రెండు గీతలు అనేది ఇప్పుడు నేను ఆరుకు రెండు గీతలు తక్కువ తీసుకున్నాను కదా, సో వాళ్ళకు డీప్ ఇంకా కొంచెం డీప్ ఎక్కువ తొడిగే వాళ్ళకి ఐదున్నరనే తీసుకోవాలా, ఓకేనా. ఇది ఒక్కటి బాగా గమనించండి. ఇది ఎందుకంటే మనకు ఇప్పుడు ఐదున్నర తీసుకున్నాం అనుకో, ఇక్కడ సంఖ దగ్గర వాళ్ళకి ముడతలు అనేవి రాకుండా ఉంటాయి డీప్ నెక్ బ్లౌజ్లకి అయితే. ఇది వచ్చేసి కొంచెం నార్మల్, ఇది కూడా డీప్ నెక్కే కానీ మేము బ్రాడ్గా తొడగదు అనమాట, వెడల్పుగా తొడగదు. అందుకోసం వచ్చేసి ఇక్కడ నెక్ కోసం రెండించులే తీసుకున్నాను, కిందకి వచ్చేసరికి రెండున్నర అయితే తీసుకున్నా. సో ఒకవేళ మీరు బ్రాడ్గా తొడిగే వాళ్ళకి కనుక ఇది రెండున్నర తీసుకోండి, కింద వచ్చేసరికి మూడు ఇంచులనే తీసుకోండి, అప్పుడు బాగా బ్రాడ్గా అయితే వస్తుంది. సో ఓకేనా, అర్థమైందని అనుకుంటున్నాను. సో ఇప్పుడు వచ్చేసి నేను ఈ కస్టమర్కి వచ్చేసి ఆరుకు రెండు గీతలు తక్కువ అయితే తీసుకున్నా. ఇప్పుడు సంఖ ఎంత తీసుకోవాలనేసి అయితే డౌట్ ఉంటుంది కదా, సంఖ కోసం వచ్చేసరికి మనము ఇక్కడ ఆరుకు రెండు గీతలు తక్కువ తీసుకున్నాం కదా, ఇక్కడ కిందకి వచ్చేసరికి అర్ధ ఇంచ్ అనేది పెంచుకోవాలి. షోల్డర్ ఎంతైతే తీసుకుంటామో దానికి ఒక అర్ధ ఇంచ్ అనేది పెంచుకోవాలి. సో ఇప్పుడు వచ్చేసి నేను ఆరుకు మూడు గీతలు ఎక్కువ అనమాట, అంటే ఆరున్నరకు ఒక గీత తక్కువ అయితే తీసేస్తున్నా.
ఆరున్నరకు ఒక గీత తక్కువ దగ్గర ఇట్లా మార్కింగ్ అయితే చేస్తున్నా. అంటే మనం ఇక్కడ ఆరుకు రెండు గీతలు తగ్గించాం కాబట్టి మనం ఇక్కడ ఒక అర్ధ ఇంచ్ అనేది పెంచేసుకున్నాము. ఎవరైనా కానీ గుర్తుపెట్టుకోండి, ఈ నడుము లూజు చూడండి, ఈ నడుము కుట్లతో సహా కలుపుకొని నడుము లూజు పది కంటే ఎక్కువ వచ్చింది అనుకోండి, అప్పుడు ఈ షోల్డర్ ఎంతైతే తీసుకుంటామో దానికి ఒక అర్ధ ఇంచ్ అనేది కలుపుకొని సంగ కోసం తీసుకోవాలి. ఓకేనా? పది కంటే ఈ లూజ్ వచ్చేసి కుట్లతో సహా కలుపుకొని ఈ లూజ్ వచ్చేసి పది కంటే తక్కువ వచ్చింది అనుకోండి, అప్పుడు షోల్డర్ ఎంతైతే తీసుకుంటామో అంతే మనం సంఖ కోసం తీసుకోవచ్చు. ఓకేనా? ఇప్పుడు వచ్చేసి సంఖ రౌండ్ వచ్చేసి నేను ఈ అమ్మాయి ఈ అక్కకు వచ్చేసి నేను ఐదు ఒకటిన్నర అయితే తీసుకున్నాను అనమాట. ఈ ఒకటిన్నరని ఈ విధంగా ఇట్లా రౌండ్ షేప్ అనేది తీసుకోవాలి. ఈ విధంగా రౌండ్ షేప్ అనేది తీసుకోవాలి. సో ఇది నేను చెప్పాను కదా, ఇది వచ్చేసి కస్టమర్కి ఇష్టం ఇష్టమైనట్టుగా ఇది అయితే మార్కింగ్ అయితే చేశాను. మీరైతే కనుక ఇక్కడ రెండున్నర, ఇక్కడ వచ్చేసి బ్రాడ్ తొడిగే వాళ్ళకు మూడు ఇంచులు అయితే తీసేసుకోండి. సో ఇప్పుడు వచ్చేసి కస్టమర్ ఒక సిస్టర్ అడిగారు కదా, స్టార్ నేమ్ స్టార్ మీద పెట్టమని అనేసి. సో ఒక మధ్యరాల ఒక ఈ గీత బై లోపలికి ఒక అర్ధ ఇంచు వేని ఈ విధంగా ఇట్లా మార్కింగ్ అనేది చేసేసుకొని ఈ మార్కింగు ఈ మార్కింగు ఈ విధంగా ఇట్లా కలిపేలాగా, ఇది వచ్చేసి స్టార్ మేడ్ అంటారండి. సో దీన్ని కట్టి మీకు అందాజు వచ్చేసి ఇక్కడ నుంచి పైకి ఒకటిన్నర వేని, అంటే ఇక్కడ కింద మనం మార్కింగ్ చేసుకున్నాం కదా, అంటే మీరు ఇంకా కొంచెం పైకి తొడగాలంటే కూడా తొడగొచ్చు, కానీ అంత పైకి తొడిగినా కూడా మూసేసినట్టుగా ఉంటుంది బ్లౌజ్. సో ఇక్కడ ఈ కాడ నుంచి ఒకటిన్నర దగ్గరికి ఇక్కడ మనకి ఇక్కడ కలసాలన్నమాట. సో ఇక అప్పుడు ఇక్కడ పైన భుజం కాడ కుట్టు మార్కింగ్ చేసుకున్నాం కదా, ఈ భుజం కాడ నుంచి ఇక్కడ ఈ లైన్ మార్కింగ్ కలిసేటట్టుగా ఈ విధంగా స్టార్ మేడ్ అనేది ఈ విధంగా కట్ చేసుకోవాలి. సో నేను ఫ్యూచర్లో ఇంకా వేరే వాళ్ళ బ్లౌజెస్ మీద ఈ స్టార్ మేడ పెట్టి కట్ చేసి స్టిచ్చింగ్ అయితే చేసి చూపిస్తాను అండి. ఇప్పుడు వచ్చేసి ఈ కస్టమర్కి వచ్చేసి నేను రౌండ్ మేడని పెడుతున్నాను. సో వీళ్ళు ఇష్టపడారనమాట స్టార్ మేడ, ఓన్లీ రౌండ్ మేడనే ఇష్టపడతారు. సో అందుకోసం వచ్చేసి నేను వీళ్ళ కోసం రౌండ్ మేడే తీస్తున్నా. మీకు చూపించడం కోసం మాత్రమే నేను ఈ స్టార్ మేడ అయితే ఇట్లా మార్కింగ్ చేసి చూపిస్తాను చూపించాను అనమాట. సో మీరు కటింగ్ చేసుకోవాలన్నప్పుడు ఇట్లా స్టార్ మేడ అనేది ఇట్లా కటింగ్ అనేది చేసుకోండి. ఓకేనా? సో ఇప్పుడు వచ్చేసి నేను మనం మార్కింగ్ చేసిన దాని ప్రకారంగా కటింగ్ అయితే చేస్తున్నా. ఈ విధంగా కటింగ్ చేసేసిన తర్వాత ఇక్కడ మనకు కుట్లు పడాలనేసి ఇక్కడ రెండు ఇంచులు ఎక్స్ట్రా క్లాత్ తీసుకున్నాం కదా, ఇక్కడ ఒక టక్స్ అయితే ఇచ్చుకోండి. అలాగే మనము ఇక్కడ నడుము దగ్గర షోల్డర్ దగ్గర మనం ఇక్కడ సెంటర్కి ఇట్లా పట్టేసుకొని కూడా టక్స్ అనేవి వేసుకోవచ్చు. అదంతా ప్రాసెస్ ఏం లేకుండా ఇక్కడ మనం తొమ్మిదిన్నర మార్కింగ్ చేసుకున్నాం కదా, అక్కడ నుంచి ఇట్లా సగానికి టేప్ని ఇట్లా సగానికి ఫోల్డింగ్ చేసేసుకొని ఇక్కడ ఒక మార్కింగ్ అనేది పెట్టుకోండి. ఇక్కడ మనము టక్స్లు అనేవి వేసుకోవాలి. ఈ టక్స్లు వచ్చేసి కింద అర్ధ ఇంచు పైన అర్ధ ఇంచు, అంటే ఇదొక భాగము ఇదొక భాగం ఇదొక భాగం ఉంది కదా, దీన్ని మనము ఇటు సైడ్ అర్ధ ఇంచు అర్ధ ఇంచు వచ్చేలాగా కుట్లనే వేసుకోవాలన్నమాట. సో చూడండి ఇక్కడ వచ్చేసి నేను ఇక్కడ ఒక పావించు ఇక్కడ ఒక పావించు ఈ విధంగా ఇక్కడ నుంచి మనం మిషన్ తలక మనకు మిషన్ తలకాయ ఉంటుంది కదా, ఆ తలకాయ ఎంతవైనా ఉంటుందో అంతవైనా కుట్టేసేది అయితే చేసుకోవాలన్నమాట. ఇప్పుడు అందరికీ వచ్చేసి నేను ఇట్లా మార్కింగ్ అయితే చేస్తున్నాను. కుట్టేది బ్లౌజ్ కుట్టేది కూడా నేను చూపిస్తాను. సో అప్పుడైతే మీరు మా చూసేసేయండి. ఏ విధంగా నేను టక్స్లు ఎంత పొడుగు వేస్తాననేది మీకు అర్థమవుతుంది. సో ఆల్రెడీ నేను కట్టి స్టిచ్చింగ్ వీడియోస్ కూడా పెట్టున్నాను. సో ఒకవేళ అవి చూస్తారంటే కనుక అవి చూడండి, దాంట్లో కూడా మనము ఎగ్జాక్ట్గా ఎంత వేసుకోవాలనేది కూడా నేను చెప్పాను అనమాట. సో ఇక్కడ నుంచి మనం ఇట్లా క్రాస్గా కొద్దిగా ఒక అర్ధ ఇంచు వరకు క్రాస్ అయితే కట్ చేసుకోవాలి. సో ఇప్పుడు చూసారు కదా, ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ అయితే కటింగ్ అయితే అయిపోయింది. ఇప్పుడు ఈ మిగిలిన క్లాత్లో ఫస్ట్ మనం కింద బ్యాక్ పార్ట్ కట్ చేసిన తర్వాత పైన హ్యాండ్స్ అనేవి కట్ చేసుకోవాలండి. సో ఒకవేళ చిన్న హ్యాండ్స్ అనుకోండి, మనం ఇక్కడ కట్ చేసుకోవచ్చు, సంక పీసులు ఏం పడకుండా ఎగ్జాక్ట్గా కట్ చేసేసుకోవచ్చు. కానీ మనకు వీళ్ళు వచ్చేసి హ్యాండ్స్ కొంచెం పెద్దగానే ఉన్నాయి. సో మన క్లాత్ అనేది సరిపోదు. అందులో ఇది వచ్చేసి మీటర్ పీస్ కూడా కాదు, ఇరవై పాయింట్ల బ్లౌజ్ పీసే అనమాట ఇది. సో ఇదే క్లాత్ని ఇట్లా మడత పెట్టేసుకుంటే మనకు రెండు చేతులు అయితే వచ్చేస్తాయండి. ఇవి వచ్చేసి మనకు చేతుల మడత అనమాట. నాలుగు మడతలు వచ్చేలాగా మార్కింగ్ చేసేసుకోవాలి. సో చూడండి, ఇక్కడ వచ్చేసి మనకి కింద ఎక్కువ తక్కువలు ఉన్నాయి కదా, వీటిని అయితే కంపల్సరీగా కట్ చేసేయండి. క్లాత్ తక్కువ ఉన్నా సరే మనం ఇవి అనేది ఖచ్చితంగా ఎక్కువ తక్కువ అనేవి కట్ చేసేయాలి, లేదంటే మనకు చేతులు అనేవి క్రాస్ వచ్చేస్తాయి, కస్టమర్స్ ఇష్టపడరు. సో ఇప్పుడు వచ్చేసి మనం హెమ్మింగ్ చేయడం కోసము ఒక వన్ ఇంచ్ అనేది తీసేస్తున్నాను. అంటే మనం ఇక్కడ వచ్చేసి హెమ్మింగ్ కోసం ఒక వన్ ఇంచ్ అనేది మార్కింగ్ అనేది చేస్తున్నాం. ఇప్పుడు ఆల్తీ బ్లౌజ్ హ్యాండ్స్ ఎంతవైనా ఉన్నాయో ఒకసారి చెక్ చేసుకోవాలి. చూడండి, హ్యా హ్యాండ్స్ వచ్చేసి ఈ విధంగా తీసుకొని హ్యాండ్ పొడవు ఎంత ఉంది ఈ మార్కింగ్ కానించి మనం హెమ్మింగ్ చేసి దాని కానించి కొలుచుకోవాలి. సో ఇక్కడ దాకా అయితే వచ్చింది, ఇక్కడ దాకా వచ్చింది. సో ఒక అర్ధ ఇంచ్ అనేది కుట్ల కోసం మార్కింగ్ అనేది చేసుకోవాలి. సో ఇప్పుడు మొత్తం టోటల్గా ఎంత వచ్చింది, తొమ్మిదికి టూ గీతలు తక్కువ ఉందండి, తొమ్మిదికి టూ గీతలు తక్కువ ఉంది. ఆ సిస్టర్ వచ్చేసి ఎల్బో హ్యాండ్స్ అయితే చెప్ప చెప్పమని చెప్పారు, కానీ ఎల్బో హ్యాండ్స్ కూడా ఇదే ఇలాగే ఉంటుందండి, ఏమంటే పొడవు ఒక్కటి పెరుగుతుంది అంతే. సో ఇప్పుడు వచ్చేసి మనకు హ్యా మనం సంక పీసులు ఎంత పడతాయి అనేసి కూడా మనం ఒక అవగాహన కోసం ఇక్కడ చూడండి, బ్లౌజ్ పీస్ ఉంది కదా బ్యాక్ పార్ట్. ఈ బ్యాక్ పార్ట్ మనం ఎంత తీసుకున్నాము ఇక్కడ మొత్తం టోటల్గా కుట్ల కోసం సహా కలిపి నాకు పదకొండున్నర ఇంచులు అయితే వచ్చిందనమాట. ఈ పదకొండున్నర ఇంచులలో ఒక వన్ ఇంచ్ అనేది తగ్గించుకొని పదిన్నర దగ్గర ఒక మార్కింగ్ అనేది చేసుకోండి. ఇదైతే ఇంకా చాలా చాలా ఈజీ మెథడ్ అండి, ఇంత ఈజీ మెథడ్ ఎవరు కూడా చెప్పి ఉండరు. సో చూడండి, ఇక్కడ హ్యాండ్స్ కోసం వచ్చేసి మనము సంక పీసులు ఎంత పడేది కూడా మనకి వీటిని తెలిసిపోతుంది అనమాట. సో నడుము లూజు ఎంతైతే వస్తుందో మనకు దాంట్లో ఒక వన్ ఇంచ్ అనేది తీసేసుకొని ఇక్కడ మార్కింగ్ అనేది చేసేసుకోవాలి. ఇప్పుడు మనకి బ్లౌజ్ మొత్తం ఇక్కడ హెమ్మింగ్ చేయడం కోసం ఒక వన్ ఇంచ్ తీసుకున్నాం కదా, అక్కడ నుంచి ఈ చివరి వరకు కొలుచుకుంటే నాకు తొమ్మిదికి రెండు గీతలు తక్కువ వచ్చినాయి, తొమ్మిదికి రెండు గీతలు తక్కువ వచ్చినాయి. దీంట్లో ఏ ఇవి వచ్చేసి మనకు థర్టీ ఎయిట్ బ్లౌజ్ కాబట్టి మూడు బావు అయితే తీసుకోండి. మూడు బావు దగ్గర మూడు బావు సంక డౌన్ అనేది తీసేసుకోవాలి. అక్కడ నుంచి ఇట్లా స్ట్రైట్గా ఇట్లా మార్కింగ్ అనేది చేసేసుకోవాలి. సో ఈ విధంగా ఇట్లా మార్కింగ్ అనేది చేసేసుకొని ఈ చివరి కా నుంచి ఈ చివరి కా నుంచి ఈ విధంగా ఇట్లా మనకి మార్కింగ్ కలిసేలాగా ఈ మార్కింగ్ ఈ మార్కింగ్ ఇట్లా కలిసేలాగా షేప్ అనేది తీసేసుకోవాలి.
సో ఈ విధంగా ఇట్లా షేప్ అనేది తీసేసుకుంటే సరిపోతుందండి. కరువు తీయ తీసే వాళ్ళకు రాదు అని అనే వాళ్ళకు ఇది ఈజీ మెథడ్ అనమాట. సో ఇంతకంటే ఈజీగా ఇంకెవరు చెప్పి ఉండరండి. సో చాలా పర్ఫెక్ట్గా అయితే ఉంటుంది. ఇప్పుడు సంక డౌన్ వచ్చేసి మనకు ఇది ఎంత తీసుకోవాలనేసి డౌట్ ఉంటుంది కదా, మనకి ఇక్కడ సంక ఎంత వచ్చింది, పైన కుట్ల కోసం వదులుకోవాలి. అలాగే ఈ కుట్టు కానీ ఏంటంటే మనం ఇక్కడ ఇంతమేం చూసుకుంటే మనకు ఎనిమిదిన్నర రావాలి సంక కోసం. సో ఈ ఎనిమిదిన్నర అనేది ఇక్కడ మార్కింగ్ అనేది చేసేసుకొని ఈ సంక లోతు అనేది తీసుకోవాలి. ఇప్పుడు సంక లోతు తీసుకోవడం కోసము ఇక్కడ నుంచి ఒక వన్ ఇంచ్ వేని అసలు ఏం టచ్ చేయకండి, వదిలేయండి ఇక్కడ వన్ ఇంచ్ వేని. తర్వాత ఇక్కడ నుంచి ఇక్కడ ఎంత వచ్చింది మనకు ఏడున్నర వచ్చింది. ఏడున్నరలో సగం ఎంత, మూడున్నర. ఏడున్నరలో సగం ఎంత అంటే నాలుగు రెండు గీతలు తక్కువ అనమాట. ఇక్కడ దగ్గర సంకలో తీయటం కోసము ఒకటికి రెండు గీతలు తక్కువ దగ్గర ఇక్కడ మార్కింగ్ అనేది చేసుకోండి. ఇప్పుడు ఇది ఈ మార్కింగ్ ఎనిమిదిన్నర మార్కింగ్, అలాగే ఈ మార్కింగ్ ఇట్లా కలుపుకుంటూ మార్కింగ్ అనేది చేసేసుకోవాలి. ఇప్పుడు మీకు ఇట్లా ఓపెన్ చేసేసుకొని ఇప్పుడు ఈ ఒకటి ఇంచు దగ్గర కాడ నుంచి ఈ విధంగా సంకలోతు అనేది తీసేసుకోవాలి. ఇది ఎవరికైనా సరిపోతుందండి. సో చూసారు కదా, ఈ విధంగా ఇట్లా సంకలోతు అనేది తీసేసుకోవాలి. మనం వాళ్ళ సంకను పట్టేసి అక్కడ నుంచి మనం మార్కింగ్ అనేది చేసుకోవాలి. కుట్లలోకి మన ఇదంతా కష్టంగా ఉంది అన్నట్లయితే మనం బ్లౌజ్ పీస్ ఇలాగే ఇలాగే పెట్టేసుకొని సైడ్ మనం సైడ్ కుట్లు రెండు కోసం ఉంది కదా రెండు ఇంచులు, ఈ రెండించుల మీద ఇక్కడ మార్కింగ్ చేసుకుని అక్కడ నుంచి సంకలోతు అనేది తీసేసుకున్నా ఎట్లా తీసుకున్నా ఒకటేనండి. ఇదైతే ఈజీ మెథడ్ అనమాట. సో ఇప్పుడు వచ్చేసి మనకు ఇక్కడ హెమ్మింగ్ చేయటం కోసము ఒక వన్ ఇంచ్ మార్కింగ్ చేసాం కదా, అక్కడ ఒక టక్స్ అయితే పెట్టుకోవాలి. ఇది వచ్చేసి మనం హెమ్మింగ్ చేసి కుట్టు వేసుకున్నాం అనమాట. సో ఇప్పుడు వచ్చేసి మనకు ఫ్రంట్ పార్ట్ అనేది మార్కింగ్ అనేది చేసుకుందాము. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ చేసేటప్పుడు ఇక్కడ మనకు క్లాత్ అయితే సరిపోదండి, ఒకసారి చెక్ చేసుకోండి. ఈ బ్లౌజ్ పొడవు పదహైదు ఇంచులు వచ్చినప్పుడు, పదహైదు ఒరిజినల్ పొడవే పదహైదు ఇంచులు ఉంది కదా, కానీ మనము దీంట్లో నేను ఎప్పుడైనా చెప్తుంటాను కదా బ్యాక్ పార్ట్లో బ్యాక్ పార్ట్ పొడవులో నుంచి ఒక వన్ ఇంచ్ తగ్గించుకుంటే ఫ్రంట్ పార్ట్ వస్తుంది అనేసి. సో ఇట్లా పొడవు జాకెట్ వచ్చినప్పుడు మాత్రం ఒక వన్ ఇంచ్ అనేది తగ్గించకూడదు. అది బాగా చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకైతే తగ్గించవచ్చు, కానీ ఈమెకు వచ్చేసి నార్మల్గా ఉంది. ఎవరి బ్లౌజ్కైనా సరే మూడున్నర తీసి పదమూడున్నర తీసేసుకుంటే సరిపోతుందండి. సో ఇక్కడ చూడండి మనకైతే క్లాత్ అయితే సరిపోదు అనమాట. ఇక్కడ ఇక్కడ పెట్టేసుకుంటే మన క్లాత్ అయితే సరిపోదు. సో మన క్లాత్ అనేది అడ్జస్ట్మెంట్ కావాలి అంటే మనం ఎక్కడైనా కానీ ఇట్లా క్రాస్ మనకు బాగా క్రాస్ వచ్చేలాగా చూసుకొని ఇట్లా క్లాత్ అనేది ఇట్లా మన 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 సైడ్ పెట్టుకోవచ్చు అనమాట. సో ఈ విధంగా ఇట్లా చూసుకొని మన కింద నుంచి ఇట్లా కొంచెం చూసుకోండి, పదమూడున్నర ఎక్కడైతే వస్తుందో అక్కడ దాకా ఇట్లా మార్కింగ్ అనేది చేసేసుకోండి. సో నాకు ఇక్కడైతే పదమూడున్నర అయితే వచ్చిందనమాట. సో అందుకోసము ఇంక ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఇలా పెట్టేసుకొని మనకు పదమూడున్నర ఎక్కడైతే వస్తుందో అక్కడ దాకా అయితే నేను ఇలా పెట్టేసుకుంటున్నాను. సో ఈ విధంగా ఇట్లా మనం చూసేసుకొని చూసారు కదా, ఈ విధంగా ఇట్లా క్రాస్ అయితే పెట్టేసుకున్నాను. ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఏ విధంగా ఉందో దాని ప్రకారంగా అయితే మార్కింగ్ అయితే చేసేసుకుందాం. సేమ్ యాజ్ it ఈస్గా బ్యాక్ పార్ట్ ఏ విధంగా ఉందో దాని ప్రకారంగా మార్కింగ్ అయితే చేసేసుకోండి.
ఈ విధంగా మార్కింగ్ చేసిన తర్వాత ఈ బ్యాక్ పార్ట్లో నుంచి కింది నుంచి ఒక మూడున్నర అనేది తగ్గించేసేయండి. కింది నుంచి మూడున్నర తగ్గించేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ ఉక్సులు పట్టి కాజా పట్టీల సైడ్, అలాగే బ్యాక్ సైడ్ ఇట్లా కింద నుంచి రెండున్నర అయితే తగ్గించేసేయండి. సో ఇప్పుడు మనకి ఇంకా దీంతో పని లేదు, ఇంకా ఇది తీసేసుకుందాం మనము. ఇప్పుడు బ్యాక్ పార్ట్ పొడవు వచ్చేసి వీళ్ళకి పదమూడున్నర అయితే సరిపోతుందండి. థర్టీ సైజ్ బ్లౌజ్కి పదమూడున్నర అయితే సరిపోతుంది బ్యాక్ అంటే ఫ్రంట్ సైడ్ పొడవు వచ్చేసి. సో ఇప్పుడు ఈ మార్కింగ్ ఈ మార్కింగ్ అలాగే ఈ మార్కింగ్ కలిసేలాగా ఈ విధంగా ఇట్లా షేప్ అయితే ఇచ్చేసుకోండి. సో ఇప్పుడు వీళ్ళకు నెక్ వచ్చేసి పొడవు వచ్చేసి ఇది మ్యాక్సిమం థర్టీ ఎయిట్ సైజ్ వాళ్ళకి ఏడు ఏడున్నర అయితే ఫ్రంట్ నెక్ అయితే సరిపోతుందండి. సో కొద్దిగా హైట్ ఉన్న వాళ్ళకైతే ఎనిమిది ఇంచులైనా తీసేసుకోవచ్చు. సో ఇప్పుడు వచ్చేసి నేను ఎనిమిది ఇంచులు అయితే తీసుకున్నాను అనమాట. ఈ నెక్ దగ్గర వచ్చేసి భుజాలు జారకుండా ఉండాలి అంటే మనం నెక్ దగ్గర ఎంతైతే తీసుకుంటాము, ఇక్కడ ఇప్పుడు వచ్చేసి నేను బ్యాక్ పార్ట్ దగ్గర చూపిస్తాను చూడండి. ఈ బ్యాక్ పార్ట్ దగ్గర నేను షోల్డర్ దగ్గర రెండు ఇంచులు అయితే తీసుకున్నా. ఇదే రెండు ఇంచులు ఈడైతే తీసుకుంటున్నాను అనమాట. అప్పుడే మనకు భుజాలు అనేవి జారకుండా బాగా టిఫ్గా కట్టుకొని ఉంటుంది బ్లౌజు. సో అందుకోసం వచ్చేసి రెండు ఇంచులు అయితే తీసేసుకున్నా. ఇప్పుడు మనకు ఈ ఆల్తీ బ్లౌజ్ ఒకసారి చెక్ చేసుకుందాము. ఆల్తీ బ్లౌజ్కు ఇక్కడ పైన అర్ధ ఇంచు కుట్ల కోసం అయితే వదిలేసేయండి. ఇప్పుడు ఆల్తీ బ్లౌజ్కు మనకు ఫ్రంట్ నెక్ కరెక్ట్గా వచ్చిందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకుందాము. పైన భుజం పైన కుట్టు కా నుంచి ఈ ఉక్సులో పట్టి ఈ గీతకు స్ట్రైట్గా వచ్చేలాగా చూడండి, ఈ గీతకి ఇట్లా స్ట్రైట్గా వచ్చేలాగా చూసేసుకోవాలి. సో కొంచెం పైకే ఉందండి మనకు నెక్ వచ్చేసి వీళ్ళది ఇక్కడ దాకా వచ్చేసింది. మనం కొంచెం పైకి మార్కింగ్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ వచ్చేసి క్రాస్ పట్టి జాయింటింగ్ చేస్తున్నాం కదా, ఇక్కడ దాకా కుట్టుంది, ఇక్కడ దాకా మనకు కుట్లలోకి అయితే సరిపోతుంది అనమాట. సో కొద్దిగా నెక్ ఒకటి కొద్దిగా పైకి అయితే మార్కింగ్ అయితే చేస్తున్నాను. ఇంతే అండి, మనకు ఫ్రంట్ పార్ట్లో ఏం కన్ఫ్యూజ్ కావాల్సిన అవసరం లేదు. సో ఇప్పుడు వచ్చేసి సంక రౌండ్ తీసుకోవడం కోసము ఒక ఒక ఎల్ షేప్లో మార్కింగ్ అనేది చేసేసుకోండి. ఇక్కడ చూడండి ఈ మార్కింగ్ ఇది మనకు బ్యాక్ పార్ట్ మార్కింగ్ అనమాట. ఈ బ్యాక్ పార్ట్ మార్కింగ్కు ఒక పావించు ఇట్లా పైకి అనేది మార్కింగ్ అనేది చేసుకోండి. ఎందుకంటే మనకి ఇది అనేది కుట్లలేకపోయి మనకు క్రాస్ పట్టీలు ఎక్కువ తక్కువలు కాకుండా ఉంటాయన్నమాట. అందుకోసం కొంచెం పైకి అనేది ఇట్లా మార్కింగ్ అయితే చేసేసుకోవాలి. సో ఇప్పుడు ఈ బాక్స్ లోపల మాత్రమే సంకలోత అనేది తీసుకోవాలి. ఈ సంకలోత అనేది ఒక అర్ధ ఇంచు ఎగ్జాక్ట్గా అర్ధ ఇంచు ఉండేలాగా చూసుకోండి. ఇప్పుడు మనం కటింగ్ చేసుకోవాలి. ఇంకా ఫ్రంట్ పార్ట్ ఎక్కడ మార్చేది ఏం లేదండి, మనకు పర్ఫెక్ట్గా అయితే ఈ కొలత తీసేసుకుంటే సరిపోతుంది. ఫ్రంట్ పార్ట్ పొడవు వచ్చేసి పదమూడున్నర తీసేసుకోండి, అంతకంటే తక్కువ తీసేయద్దు. మరి చెస్ట్ ఏమీ లేని వాళ్ళకైతే తగ్గించుకోవాల్సి ఉంటుంది, పన్నెండున్నర పదమూడు అలా పెట్టుకోవాలి. కానీ వీళ్ళకు ఒక నార్మల్గా ఉంది, మరీ హెవీ చెస్ట్ ఏం కాదు, ఒక నార్మల్గా ఉందన్నమాట. సో వాళ్ళ కోసం వచ్చేసి పదమూడున్నర పొడవు అయితే ఇంకా సాఫీగా కూర్చుంటుంది బ్లౌజు. సో మన చేతులు పైకి ఎత్తినా సరే చెస్ట్ కింద కనిపించకుండా అలాగే నీట్గా ఉంటుంది అనమాట. సో ఇక్కడ చూడండి, మనం ఇప్పుడు మార్కింగ్ చేసిన దాని ప్రకారంగా కట్ చేస్తున్నాను ఫ్రంట్.
మీకు ప్రత్యేకంగా ఫ్రంట్ పార్ట్ మళ్ళీ ఒక వీడియో అయితే చేస్తానండి. ఎగ్జాక్ట్గా మీకు బాగా క్లారిటీగా కనిపించేలాగా ఇంకొక వీడియో అయితే చేస్తాను. సో ఎక్కడెక్కడ డాట్స్ వేసుకోవాలో అవన్నీ కూడా మీకు చెప్తాను అనమాట. సో ఇక్కడ క్రాస్ కట్ బ్లౌజ్కి కంపల్సరీగా ఫ్రంట్ నెక్ కాడ ఇక్కడ ఒక పావు ఇంచులోని ఇట్లా క్రాస్ అయితే కంపల్సరీగా కట్ చేసుకోవాలి. అప్పుడే మనకు నెక్ అనేది బాగా బిర్రుగా పట్టేసినట్టుగా బాగుంటుంది అనమాట. సో పట్టి లాగినా కానీ భుజాలు అనేది జరగవు, అంత బాగా కూర్చుంటుంది. సో ఇప్పుడు వచ్చేసి మీకు ఇంకొక డౌట్ రావచ్చు, షోల్డర్ పెద్ద ఉంది కదా అనేసి. సో షోల్డర్ వచ్చేసి వాళ్ళ కస్టమర్ని బట్టి మనం కుట్టుకోవాల్సి ఉంటుందండి. మనం హెమ్మింగ్ ఇక్కడ మొత్తం మెడపట్టి వేసిన తర్వాత ఇలా షోల్డర్ అనేది కొలుచుకొని ఎక్స్ట్రా క్లాత్ అనేది కొద్దిగా ఇట్లా కొద్దిగానే కట్ చేసుకుంటాం అంతే. సో కుట్టే వీడియోలో చూద్దరు మీరు. సో ఇక్కడ మిగిలిన క్లాత్లో మనం క్రాస్ పట్టీలు అనేవి కట్ చేసుకోవాలి. సో నేను క్రాస్ పట్టీలు అయితే ఎవరికైనా కానీ ఒక సైడ్ నాలుగు ఇంచులు, ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ పొడవు ఎంత తీసుకున్నాం అంటే నడుము లూజు పదకొండు ఇంచులు తీసుకున్నాం. ఒక సైడ్ నాలుగు ఇంచులు తీసుకోవాలి. మనకి ఇక్కడ క్లాత్ తక్కువ ఉంది. సో నేను మళ్ళీ కుట్టేటప్పుడు కొంచెం క్లాత్ అనేది జాయింటింగ్ అనేది చేసుకుంటానండి. సో మీకు చూపించడం కోసం వచ్చేసి నేను ఇక్కడ మూడు ఇంచులు మార్కింగ్ చేశాను. ఇక్కడ నుంచి ఇక్కడ నాలుగు ఇంచులు మార్కింగ్ చేసుకున్నాను కదా, అక్కడ నుంచి ఒక మూడు బావు దగ్గర ఒక పొడవు ఇక్కడ ఒక రెండున్నర అనేది తీసుకోవాలి. ఇప్పుడు ఈ నాలుగు ఇంచులు, ఈ రెండున్నర ఇంచులు, అలాగే ఈ మూడు ఇంచులు ఇట్లా కలిపేసుకుంటే మనకు సేపట్ అనేది వచ్చేస్తుంది. సో చూసారు కదా ఈ విధంగా దీనికి ఒక మూడు ఇంచు ఇంకా రెండు పీసులు అనేవి వేసేసుకొని కుట్టుకోవాలండి క్రాస్ పట్లకి. సో మన క్లాత్ అనేది సరిపోలేదు. ఇంక వీటిని ఉక్సుల పట్టి, కాజాల పట్టికి, అలాగే మెడ పీసులకి, సంక పీసులకు అందుకు వాడుకోవాల్సి ఉంటుంది మిగతా క్లాత్లో. అలాగే మనం నడుము పట్టి కూడా కట్ చేసుకోవాలి. నడుము పట్టికి అన్నిటికైతే దీంట్లో వాడుకుందాము. ఓకే అండి, ఇంకా స్టిచ్చింగ్ వీడియోలో.